హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు ఫ్రెండ్స్కి నా యొక్క ధన్యవాదాలు. మరుగుమందు గురించి పూర్తి వివరాలు చెప్తానండి. ఈ మరుగుమందులో రెండు రకాలు ఉంటుందండి. ఒకటి కడుపుకు పెట్టేది, రెండవది బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది. అయితే మనం చూపించే ఈ మరుగుమందు పౌడరు మనకు కడుపుకు పెట్టేదన్నమాట. అంటే తినే దాంట్లో కానీ తాగే దాంట్లో కానీ కలిపి పెట్టేది. అంటే బిర్యానీలలో కానీ, చికెన్లో కానీ, మటన్లో కానీ, కూరలలో కానీ, జ్యూస్లలో కానీ ఈ విధంగా కలిపి పెట్టవచ్చు. మనం వీడియోలో చూస్తున్న విధంగా కలిపి పెట్టవచ్చు. ఇది మనం పెట్టేటప్పుడు ఇందులో చింతపండు కానీ నిమ్మకాయ కానీ తగలవద్దు, పులుపు తగలకుండా పెట్టాల్సి ఉంటుంది. చాలామందికి తెలియక పులుపు తగిలి పెడతారు. అంటే చార్లలో వాటిలో పెట్టకూడదు. పెడితే ఏమవుతుందంటే మందు అనేది ఇరిగిపోతుంది, మనకు పని అనేది జరగదు. మనం ఇచ్చే ఈ మరుగుమందు 100% గ్యారంటీ. చాలామంది నాకు ఈ మధ్య ఫోన్ చేసి, నేను చాలా దగ్గర తీసుకున్నాను, నేను మోసపోయాను, నా దగ్గర డబ్బులు తీసుకొని నాకు మంచి మందు ఇవ్వలేదు అన్నారు. అందుకనే మీకు మందు చూపిద్దామని ఈ వీడియో చేశాను. పూర్తి వీడియో చూడండి ఒకసారి. ఇంకో మందు అనేది ఈ విధంగా ఉంటుంది. మనం తయారు చేసే మందులో కొన్ని చెట్ల ఆకులు చెప్తాను, చూడండి ఒకసారి.